శరీరానికి విటమిన్ డి చాలా ముఖ్యం. విటమిన్ డి లోపం వల్ల అనేక సమస్యలు వస్తాయి. శరీరంలోని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేయటానికి శరీరంలో తగినంత డి విటమిన్ ఉండాలి. ఇది తగ్గినప్పుడు శరీరంలోని వివిధ అవయవాల పనితీరుకు అంతరాయం కలుగుతుంది. శరీరంలో విటమిన్ డి తగ్గినప్పుడు కండరాల నొప్పి తలెత్తుతుంది. దీనిని చాలామంది అలసటగా భావించి నిర్లక్ష్యం చేస్తారు. తగినంత విశ్రాంతి తీసుకున్న తర్వాత కూడా ఈ సమస్య తగ్గకపోతే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచిస్తున్నారు. విటమిన్ డి లోపం వల్ల జుట్టు కూడా రాలిపోతుందంటున్నారు. చాలామంది దీనిని జన్యుపరమైన సమస్యగా భావిస్తారు. కానీ ఇది విటమిన్ డి లోపం వల్ల కూడా సంభవిస్తుందంటున్నారు. అలాగే శరీరంలోని వివిధ భాగాల్లో కీళ్ల నొప్పి రావటం కూడా విటమిన్ డి లోపం లక్షణాల్లో ఒకటి. కడుపు ఉబ్బరం, విరోచనాలు, మలబద్ధకం వంటి సమస్యలు కూడా ఈ విటమిన్ లోపం వల్ల రావచ్చంటున్నారు. విటమిన్ డి కోసం రోజుకు పదిహేను నుంచి ముప్పై నిమిషాలు ఎండలో గడపటం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల మధ్య వచ్చే సూర్యరశ్మి నుండి డి విటమిన్ లభిస్తుందని చెప్తున్నారు. అలాగే ఆహారంలో తగినంత మొత్తంలో విటమిన్ డి ఉన్న ఆహారాల్ని తీసుకోవాలి. చేపలు, పుట్టగొడుగులు, పాల ఉత్పత్తులు, గుడ్లు, ధాన్యపు ఆహారాలు వంటివి. సమస్య సహజంగా పరిష్కారం కాకపోతే తప్పకుండా వైద్యుణ్ణి సంప్రదించాలని సూచిస్తున్నారు.